అందరికీ నమస్కారం. నిన్నటి రోజున విడుదల రజిని, గుడివాడ అమర్నాథ్, పేర్ని నాని, కొడాలి నాని పిచ్చోడు, బెట్టింగ్ మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్ యాదవ్ గారు కొన్ని కూటమి ప్రభుత్వాన్ని కొన్ని వ్యాఖ్యలు చేస్తూ విమర్శించిన దానికి ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నాం. అయ్యా పేర్లు నాని, గుడివాడ అమర్నాథ్, పిచ్చోడు కొడాలి నాని, బెట్టింగు అనిల్ కుమార్ యాదవ్, ఆయమ్మ విడుదల రజని గారికి మీకు ఈరోజు లాండ్ ఆర్డర్ గురించి కానీ, ఒక మాజీ ముఖ్యమంత్రి అనేది కానీ, మాజీ ఎమ్మెల్యేలు అనేది కానీ, ఒక పార్టీ అధ్యక్షుడు అనేది ఈరోజు గుర్తుకొచ్చిందని కూడా మీడియా ద్వారా కూడా తీవ్రంగా ఖండిస్తున్నా. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఈ రాష్ట్రానికి దశ దిశగా ఉమ్మడి రాష్ట్రంలో పనిచేసిన వ్యక్తి, పద్నాలుగు సంవత్సరాలుగా ముఖ్యమంత్రి పనిచేసిన వ్యక్తి, మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారిని ఏ విధంగా మరి చిత్తూరు జిల్లాలకు వస్తే రేణిగుంట ఎయిర్పోర్ట్లో ఏ విధంగా అడ్డుకొని ఏ విధంగా ఇబ్బంది పెట్టారో ఆ రోజు మీకు గుర్తుకు రాలేదని ఈ విషయం పైన తీవ్రంగా ఖండిస్తున్నా. రెండోది, అదే విశాఖపట్నంలో అక్కడ ఏదో ఒక సంఘటన జరిగితే అక్కడికి పరా పరామర్శించడానికి రోడ్డు మార్గంగా పోతా ఉంటే విశాఖపట్నం ఎయిర్పోర్ట్లో దిగి బయటకు వస్తే ఏ విధంగా పోలీసులు పెట్టుకొని అడ్డు అడ్డుకొని ఏ విధంగా ఒక డెబ్బై డెబ్బై నాలుగు సంవత్సరాలు ఉన్న వ్యక్తిని ఏ విధంగా నిర్బంధం చేసి ఏ విధంగా ఇబ్బంది పెట్టి ఆ రోజు లాండ్ ఆర్డర్ గుర్తుకు రాలేదని వీళ్ళకి నిన్న మాట్లాడిన సన్నాసులకి అందరికి కూడా హెచ్చరిస్తున్నా, గుర్తు చేస్తున్నానని మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. ఆ రోజు మీకు ఈ రోజు మీకు ప్రజల పట్ల, రైతుల పట్ల, మీకు ఈరోజు మెడికల్ కాలేజీల పట్ల ఈరోజు మీరు పరామర్శించడానికి మేము పర్యటిస్తామని ఈరోజు చిలక పలుకు పలుకుతున్నారే. ఏమున్నాయి అక్కడ మెడికల్ కాలేజీల్లో? కేవలం మీరు బొమ్మలు వేసుకోవడానికి, ఆ శిలాఫలకాల మీద పేర్లు రాసుకోవడానికి పరిమితమైనారు. కానీ ఎక్కడన్నా ఒక్క భవనం మెడికల్ కాలేజీలు ఎక్కడన్నా ఒకటి పూర్తి చేసి ఆ కాలేజీల నుంచి ఎక్కడన్నా కానీ ఎంతమందికి ఆ మెడికల్ కాలేజీల్లో ఉద్యోగాల అవకాశం కల్పించినారని కూడా ఈ మీడియా ద్వారా కూడా తీవ్రంగా మరి హెచ్చరిస్తున్నా, వాళ్ళని నిలదీసి అడుగుతున్నానని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తున్నా. మీరు ఐదేళ్లలో ఈ రాష్ట్రానికి ఎన్ని పాపాలు చేసినారో ఒకటి కాదు, రెండు కాదు, మూడు కాదు. మొట్టమొదటిగా మీ పాపాలకు మూ మూట కట్టుకున్న ప్రజలకు సంబంధించిన ప్రజ ఏదో కూలగొట్టి పది కోట్లు విలువ కలిగిన ప్రజాభవనాన్ని కూలగొట్టి మూట కట్టుకున్న చరిత్ర మీది. అదేవిధంగా ఏదైతే ఎప్పుడో కట్టిన భవనాలకి పదమూడు వేల కోట్లు పెట్టి పెయింట్ కొట్టించి మళ్ళా హైకోర్టు సుప్రీంకోర్టు చివాకులు పెట్టి తుడిపించడానికి పదమూడు వేల కోట్లు పెట్టి ఇరవై ఆరు కోట్లు ఇరవై ఆరు వేల కోట్లు ప్రజల సొమ్ముని కాజేసి ప్రజల సొమ్ముని దుర్యోధన చేసిన చరిత్ర మీది. తర్వాత మూడు పంటల పండే భూమిని ఈ అమరావతి కోసం రాజధాని లేదు, అసెంబ్లీ లేదు, మన ఆంధ్రప్రదేశ్లో మనం ఎడారిగా ఉండాలంటే ఆ రోజు రైతులు నమ్మి ముప్పై నాలుగు వేల ఎకరాలు ఇరవై తొమ్మిది గ్రామాలు ఇచ్చి ఆ రైతులు త్యాగం చేస్తే ఆ రైతుల్ని ఏ విధంగా మీరు ఆ రోజు విమర్శించారు, అరాచకాలు చేశారు, మహిళలను చూడకుండా బూట్కాలతో దండించారు, పోలీసుల్ని పర్దాలు కట్టించుకొని పోలీసులు ముఖ్యమంత్రిగా పోయే వ్యక్తి పర్దాల్లోగా చీరలు కట్టుకొని మరి అసెంబ్లీకి పోయే పరిస్థితి మీరు ఈరోజు లాండ్ ఆర్డర్ గురించి మమ్మల్ని మమ్మల్ని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఈరోజు డీజీపీ గారు ఎస్పీలు ఈరోజు వన్ సైడ్గా పనిచేస్తున్నారు. ఈరోజు ఎక్కడ కానీ వన్ సైడ్గా పనిచేయాల. ప్రజాస్వామ్యంలో అందరికీ ప్రజలకు అందరికీ కూడా లాండ్ ఆర్డర్ ఒక్కటేని గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి కానీ, ఉప ముఖ్యమంత్రి కానీ, అదేవిధంగా IT శాఖ మంత్రి కానీ నారా లోకేష్ బాబు అందరూ గారు చెప్తున్నారు. తప్పు చేస్తే మా పార్టీ అయినా ఏ పార్టీ అయినా అది తప్పే అని నిర్ధారణ చేసే ఏకైక పార్టీ కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు అంటున్నారు. ఈరోజు మీకు ప్రజల దగ్గరికి వెళ్ళడానికి కానీ రైతుల దగ్గరికి వెళ్ళడానికి కానీ ఎలాంటి మీకు లేదు. ఎందుకంటే మీరు ఆ రోజు రైతుల్ని సర్వనాశనం చేసినారు, కార్మికుల్ని మరి ఇసుక పాలసీ తీసుకొచ్చి సర్వనాశనం చేసినారు, అనేక రకాలుగా విద్యార్థుల్ని హత్యలు అరాచకాలు మానభంగాలు చేసిన చరిత్ర మీది. ఈరోజు అదే కాకుండా ఆ రోజు రైతులు కావచ్చు, కార్మికులు కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఆఖరికి ఒక డాక్టర్ దళిత నాయకుడు మార్క్స్ లేదని దానికి సుధాకర్ గారిని నడి రోడ్లో కాళ్ళు చేతులు కట్టేసి గుండు కొట్టించి అన్యాయంగా చంపేసినారే. మీరా లాండ్ ఆర్డర్ గురించి మాట్లాడేది. అంతెందుకు, ఐదు సంవత్సరాలలో మా ఇంటికే నేను ఒక తెలుగుదేశం పార్టీ రాష్ట్ర కార్యదర్శి, ఒక మాజీ చైర్మన్ని మా ఇంటిని ఎన్ని మాటలు హౌస్ అరెస్ట్ చేసినారు గుర్తుకు తెచ్చుకోండి. పేర్ని నాని, విడుదల రజిని, అనిల్ కుమార్ యాదవ్, మరి పిచ్చోడు కొడాలి నాని, మరి గుడివాడ అమర్నాథ్కి హెచ్చరిస్తున్నాం, ఆర్కే రోజా గారికి. ఎన్ని మాటలు ఎన్ని రోజులు ఐదు సంవత్సరాలలో మా ఇల్లుని పోలీసులు ఇంటి అవసరం అరెస్ట్ చేసి మమ్మల్ని బయటికి గల పోనీకుండా మమ్మల్ని ఏ విధంగా ప్రతిపక్ష పార్టీని మా గొంతు నొక్కినారే, అది మర్చిపోయినారా? ఈ యొక్క ఒకటిన్నర సంవత్సరంలో ఎవరైనా నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలలో ఎవరి ఇళ్ళనే ఈ రోజు కానీ పోలీసుల్ని మా ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ ఎవరైనా సరే కూటమి ప్రభుత్వం వాళ్ళని అవసరం చేయండి, వాళ్ళు బయటికి రాకూడదని ఏ రోజన్నా చెప్పినారని కూడా మీడియా ద్వారా కూడా మిమ్మల్ని నిలదీసి అడుగుతున్నాను. పేర్లు నాని మమ్మల్ని ప్రశాంతంగా వదిలిపెడుతున్నాం, మీ కార్యక్రమం చేసుకోమంటున్నాం, అయినా మీరు తప్పుడు ప్రచారాలు చేయొద్దని మిమ్మల్ని అనేక మాటలు చెప్పారు. మీరు మా నోరు తెరిస్తే అబద్ధాలే, నోటు తెరిస్తే అబద్ధాలే, పూటకు ఒక మాట, రోజుకు ఒక మాట, ఈ విధంగా మాటలకే పరిమితమైనారు. మెడికల్ కాలేజీలు మీరే కట్టించింది, సిగ్గన్నా లేదో చెప్పుకోవడానికి మీకు అసలు మతి మైండ్ దొబ్బి పిచ్చి ముదిరి పరాకాష్ఠ చేరి ఈరోజు ఎట్టబడితే అట్ట మాట్లాడుతున్నారు. మిమ్మల్ని అవకాశం ఇచ్చి మరి ఆ రోజు బంగారుపాలెం పోయినారు, మామిడికాయల్ని రైతుల్ని పరామర్శ ఏ విధంగా పరామర్శించారు? రైతుల పంటని మామిడికాయలు తెచ్చి రోడ్డు మీద పోసి ఆ రైతుల్ని మామిడికాయలు తొక్కిచ్చి ఆ రైతు కోత కడుపు కోత మిగిలిచ్చింది మీరు కదా. అటువంటి మీకు అవకాశం ఇస్తే ప్రజలకి అనుకూలంగా ప్రజల పచ్చాన, రైతాంగం పచ్చాన, కార్మికుల పచ్చాన మీరు ఎక్కడన్నా ప్రతిపక్ష వాదాలో ఉండేవాళ్ళు వాళ్ళకి అండగా ఉండి వాళ్ళని కాపాడాల్సింది పోయి వాళ్ళకే కడుపు కోత మిగిలిచ్చి ఆ విధంగా చేస్తారు. గుంటూరులో మిర్చి ఆడిపోతే ఆ మిర్చి అంతా తొక్కి సర్వనాశనం చేశారు. ఆడిపోతే మామిడికాయలంతా రోడ్డు మీద తొక్కారు. ఆడాడుకో బంగా ఇది పొగాకు పోతే ఆ పొగాకు రైతులందరినీ కూడా వాళ్ళు ఇప్పటికే నష్టం వచ్చి అల్లాడుతుంటే ఆ పొగాకుని మరి ఎట్టి పెడితే అటు తొక్కి సర్వనాశనం చేసిన వాళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో ఆయన ప్రతిపక్ష హోదా కాదు కదా, మాజీ ముఖ్యమంత్రి అని చెప్పుకోవడానికి కూడా అర్హుడు కాదు. ఈ ఆంధ్రప్రదేశ్ సర్వనాశనం చేసిన ఏకైక నాయకుడు ఎవరన్నా ఉండాలంటే అది జగన్మోహన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎందుకు పనికొస్తాడంటే గొడ్డల పోటుని గుండె పోటుగా మార్చడానికి, సొంత చిన్నాయన్ని రాజకీయం కోసం హతమార్చడానికి, సొంత చెల్లిని రాజకీయం కోసం మెడబట్టి నొక్కేయడానికి, సొంత తల్లిని మరి రాజకీయం కోసం ఆయమ్మ గౌరవ దేశాల్ని రాజీనామా చేసి మెడబట్టి నొక్కేయడానికి, ఆఖరికి కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి అటువంటి పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి పనికొస్తాడే కానీ రాజకీయాలు అటువంటి వ్యక్తి, రాజకీయాల అనుభవం లేని వ్యక్తి, ఒక ఫ్యాక్షన్ వ్యక్తి ఈ రాష్ట్రంలో మరి ఇంకా తిరిగి ఆయన ప్రతిపక్ష నాయకుడు అని చెప్పుకోవడం కూడా సిగ్గు చేటని నేను ఒకటి ఎప్పుడైతే నిన్న మాట్లాడిన నాయకులకి కాబట్టి జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి. గతంలో ఎన్ని చీకటి జీవోలు ఇచ్చారు, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టారు, ఎన్ని రకాలుగా మమ్మల్ని హింసించారు. ఇప్పటికి కూడా కేసులు తొమ్మిదో పదకొండు కేసులు ఉన్నాయి నా మీద. మీ మీద ఒక్క కేసు చెప్పండి. మీరు అన్యాయం చేసి లిక్కర్ మాఫీ చేసి, ఇసుక మాఫీ చేసి, మైనింగ్ మాఫీ మాఫీ చేసి, ఎర్రచందనం మాఫీలు చేసినారు కాబట్టి ఈ రోజు కిచ్చు చిచ్చులు అనుభవిస్తున్నారు. మీ వాళ్ళ మీద అందరి మీద లేరా? ఈ రోజు నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలు ఎంతో మంది ఉన్నారు. ఎవరైతే అవినీతి పాల్పడినారో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కావచ్చు, కరుణా భూమా కరుణాకర్ రెడ్డి కావచ్చు, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి కావచ్చు, అదేవిధంగా మిథున్ రెడ్డి కావచ్చు, ఇంకా చాలా మంది పెట్టుకుంటూ చెప్పుకుంటూ పోతే ఆ పేర్లందు కూడా ఎవరైతే అవినీతిలో కూరకపోయినారో వాళ్ళందరూ కూడా జైలు పోతారు. తప్పకుండా చట్టం దాన్ని పని చేసుకోబోతుంది. ఈ రోజు రాష్ట్ర ప్రయోజనాలు మీరు ఎంత మీడియా దగ్గరకు వచ్చి మత్తుకొని ఎగిరినా మేము పోతున్నాం, మీకోసం మిమ్మల్ని కాపాడుతాం అంటున్నారు. సిగ్గన్నా ఉండాలా? మొన్న చూసాం, మరి శ్రీకాకుళం విజయనగరంలో వర్షాలు పడితే ఒక్క దద్దమ్మ గడపోయి ఆ ప్రజల పక్షాన్ని నిలబడి ఒక్క వాటర్ బాటిల్ ఒక వాటర్ బాటిల్ ఇచ్చి ఒక అన్నం ప్యాకెట్ ఇచ్చి రాయ వాళ్ళని ఆదుకునే పరిస్థితి లేదు. విజయవాడలో పోయినసారి చూసాం. అదేవిధంగా వరదలు వస్తే ఊరి కాడపోయి ఇటని మీ మాజీ ముఖ్యమంత్రి ఊరు లేకుండా వెళ్ళేస్తే దాదాపు పన్నెండు రోజులు డెబ్బై ఐదు సంవత్సరాలున్న వ్యక్తి ప్రజలకి నీళ్లు తోడేంత వరకు కూడా ప్రజలు బాగా చేరుకోవాలి ఇళ్లలో చేరేంత వరకు కూడా అక్కడనే ఉండి బస చేసి అక్కడ మరి ప్రజలను కాపాడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు. చరిత్ర అంటే నారా చంద్రబాబు నాయుడు, చరిత్ర తిరగరాయాలన్నా నారా చంద్రబాబు నాయుడు, చరిత్ర సృష్టించాలన్నా నారా చంద్రబాబు నాయుడు. ఈ రాష్ట్రానికి పరిశ్రమలు రావాలన్నా, ఈ రాష్ట్రం బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో రైతులు బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో కార్మికులు బాగుండాలన్నా, ఈ రాష్ట్రంలో మహిళలు బాగుండాలన్నా అది కూటమి ప్రభుత్వం నారా చంద్రబాబు నాయుడు సాధ్యమవుతుంది. కానీ ఇట్లా జగన్మోహన్ రెడ్డిని ఎంతమంది పట్టుకొచ్చినా ఆంధ్రప్రదేశ్ మరి కనుమరుగైపోతుందని కూడా తెలియజేస్తూ మరి యొక్క సూరి నిన్న మాట్లాడిన విడుదల రజనికి కానీ, అంబటి రాంబాబుకి కానీ, గుడివాడ అమర్నాథ్కి కానీ, పేర్ని నానికి కానీ, మరి అనిల్ కుమార్ యాదవ్ కానీ కాబట్టి జాగ్రత్త. మీ ఎన్ని అబద్ధాలు కూసినా నిజాలు నిగ్గులు తేలుస్తాయి. మీరు ఐదేళ్ళ మీ అరాచకాలు పాలు తాగే పసిబిడ్డ కాంచి కాటికి వెళ్ళే ముసలివాళ్ళ వరకు, తాత వరకు మీ అరాచకాలు అవినీతులు అన్ని కూడా గమనించినారని కూడా తెలియజేస్తూ మరి ఒక్కసారి మీకు మళ్ళా ఇటువంటి పరిస్థితుల్లో మాట్లాడితే ఖబర్దార్ జాగ్రత్త అని కూడా మీడియా ద్వారా కూడా తెలియజేస్తాం.